జాగ్రత్తగా చూసుకోండి. భక్తులు గమనించగలరు, కొబ్బరి చిప్పలు చక్కెర గుండములోకి వేయకూడదు. భక్తులు గమనించగలరు, కొబ్బరి చిప్పలు చక్కెర గుండంలోకి ఇంకా వేయద్దండి.
కుల్లాస్వామి గోవిందా, gugudu kulaswamy Govinda, gugudu kulaswamy Govinda, Anjaneya Swamy Govinda, Anjaneya Swamy Govinda, kulaswamy Govinda. అగ్నిగుండం చుట్టూ కొంచెం దూరంగా వెళ్ళాలి భక్తులు. కాసేపట్లో స్వామివారి అగ్నిగుండ ప్రవేశ కార్యక్రమం ఉంటుంది కనుక భక్తులు కొంచెం దూరంగా వెళ్ళాలి. దొంగలుంటారు, జాగ్రత్త. తమ తమ యొక్క విలువైన ఆభరణములు, వస్తువులు, సెల్ ఫోన్ల పట్ల జాగ్రత్తగా గమనిస్తూ స్వామివారిని దర్శించుకోవాల్సిందిగా కోరుతున్నాం. తమ యొక్క విలువైన ఆభరణములు, వస్తువుల పట్ల జాగ్రత్తగా గమనిస్తూ స్వామివారిని అగ్నిగుండ ప్రవేశం తిలకించవలసిందిగా కోరుతున్నాం. ఈ పక్కనే ఉంటారు ఏమి తెలియని వాళ్ళు మాదిరి కనుక అపరిచిత వ్యక్తుల పట్ల చాలా జాగ్రత్తగా ఉండండి. అనుమానం ఉన్నచో వెంటనే తమ దగ్గర ఉన్న పోలీసు వారికి తెలియజేయండి.
భక్తులకు విజ్ఞప్తి, భక్తులకు విజ్ఞప్తి, భక్తులు గుండం చుట్టూ కొంచెం రద్దీగా ఉన్నది, గమనించగలరు. దొంగలున్నారు జాగ్రత్త, దొంగలున్నారు జాగ్రత్త. మరి కాసేపట్లో స్వామివారు రెడీ అవుతున్నారు, మరి కాసేపట్లో వస్తారు.
రాజేష్ ఎక్కడున్నాకరా?
భక్తులందరూ గోవింద చెప్పాలా? కుల్లాయి స్వామి గోవింద గోవింద, కుల్లాయి స్వామి గోవింద గోవింద, కుల్లాయి స్వామి గోవింద గోవింద, కుల్లాయి స్వామి గోవింద గోవింద. భక్తులకు విజ్ఞప్తి, భక్తులకు విజ్ఞప్తి, భక్తులందరూ నామస్మరణ చేయాలి. కుల్లాయి స్వామి గోవింద గోవింద, కుల్లాయి స్వామి గోవింద గోవింద, కుల్లాయి స్వామి గోవింద గోవింద.
ఎందుకు పోతున్నారు అర్థం కాలేదు నాకు. అలా అయిపోకూడదా కష్టం కింద. ఇక్కడ చూడు, అదే చిన్నపిల్లోడు.
మరి కాసేపట్లో స్వామివారి అగ్నిగుండ ప్రవేశం మరియు పురవీధుల గుండా గ్రామోత్సవం అత్యంత వైభవంగా జరుగును. భక్తులు త్వరగా ఆంజనేయ స్వామి వారిని దర్శించుకొని బయటికి వెళ్ళాలి. త్వర త్వరగా వెళ్ళాలి క్యూ లైన్ లో.
భక్తులకు విజ్ఞప్తి, భక్తులకు విజ్ఞప్తి, గుండం చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో దొంగలున్నారు, జాగ్రత్త. భక్తులందరూ నామస్మరణ చేయాలి. కుళాయి స్వామి గోవిందా గోవిందా, కుళాయి స్వామి గోవిందా గోవిందా, కుళాయి స్వామి గోవిందా గోవిందా. భక్తులకు విజ్ఞప్తి, భక్తులు సమన్వయం పాటించాలా, ఓపికతో ఉండాలా. దొంగలున్నారు, జాగ్రత్త. మీ విలువైన వస్తువులు, ఆభరణాలు జాగ్రత్తగా చూసుకోండి. స్వామివారు తొందరలో బయటకు వస్తారు.
రాజేష్ ఎక్కడున్నా ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి పక్కకు రా. రాజేష్
భక్తులకు విజ్ఞప్తి, గుండం చుట్టుపక్కల పరిసర ప్రాంతాలలో రద్దీగా ఉంది.
త్వరగా దర్శనం చేసుకొని బయటికి వెళ్ళాలి. స్వామివారి అగ్నిగుండ ప్రవేశం కొద్ది దారి కాసేపట్లో ప్రారంభమవుతుంది. దొంగలు ఉంటారు జాగ్రత్త, జేబు దొంగలు ఉంటారు జాగ్రత్త. తమ యొక్క విలువైన ఆభరణములు వస్తువుల పట్ల జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా చిన్న పిల్లలను జాగ్రత్తగా గమనిస్తూ అగ్నిగుండ స్వామివారి అగ్నిగుండ ప్రవేశాన్ని తిలకించవలసింది కోరుతున్నాం. మరియు సెల్ ఫోన్లు కూడా.